నమస్కారం. ధనంజయ రెడ్డి అడ్డదారి పెత్తనం, అడ్డదారి ఐఏఎస్. ఐఏఎస్లను వేధించిన ధనంజయ రెడ్డి అక్రమాలపైన ఆరా మొదలైంది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి ఇప్పుడు ప్రభుత్వ విచారణలో ఉన్నాడు. ఆయన కేవలం మద్యం కుంభకోణాలనే కాకుండా మరిన్ని అక్రమాలకు పాల్పడ్డాడనే అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా అడ్డదారిలో వచ్చిన ఈయన తమ అసాధారణ ప్రతిభతో ఆంధ్రప్రదేశ్కు ఎంపికైన ఉన్నత స్థానాలకు చేరుకున్న ఐఏఎస్ అధికారులను లక్ష్యంగా చేసుకుని వేధించాడనే ఆరోపణలు ఉన్నాయి. బాధితులైన అధికారుల నుండి కీలక సమాచారం సేకరించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి. కొందరు వ్యక్తులు తమలోని అభద్రతా భావం వల్ల ఇతరుల విజయాన్ని జీర్ణించుకోలేరు. తమ కంటే ఎక్కువ నైపుణ్యం ఉన్న వారిని చూస్తే కలత చెందుతారు. తమ స్థానానికి ముప్పు వాటిల్లుతుందనే భయంతో వారిని ప్రోత్సహించకపోగా అణచివేయడానికి ప్రయత్నిస్తారు. అడ్డదారిలో అధికారం పొందిన వారిలో ఈ అభద్రతా భావం మరింత ఎక్కువ ఉంటుంది. తమ అసమర్థత బయటపడుతుందనే భయంతో తమ కింద పనిచేసే సమర్థులను మానసికంగా వేధిస్తారు. ధనుంజయ రెడ్డిది కూడా ఇదే తరహా మనస్తత్వమని తెలుస్తోంది. తనకంటే ఎక్కువ ప్రతిభ ఉన్న ఐఏఎస్ అధికారులను ఆయన తీవ్రంగా వేధించేవాడని సమాచారం. ప్రత్యేకించి స్వయం కృషితో పైకి వచ్చిన వారి పట్ల ఆయన కక్షపూరితంగా వ్యవహరించాడని తెలుస్తోంది. గత వైకాపా ప్రజాప్రతినిధుల నుండి సామాజిక మాధ్యమాల కార్యకర్తల వరకు చాలామందిని ఆయన హీనంగా చూశాడనే విమర్శలు ఆ పార్టీ నాయకుల నుంచే వినిపిస్తున్నాయి. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా పనిచేయడానికి నిరాకరించిన నిజాయితీ గల ఐఏఎస్ అధికారులను కూడా ఆయన వేధించాడు. ప్రస్తుతం ప్రభుత్వం ఈ వేధింపులతో పాటు ఇతర అక్రమాలపై కూడా లోతుగా ఆరా తీస్తోంది. గతంలో చాలామంది అధికారులు వైకాపా నేతల వేధింపులు భరించలేక చట్టాన్ని అతిక్రమించి శిక్షలు అనుభవించారు. కొందరు కోర్టు ఆదేశాల మేరకు అవమానకరమైన స్వల్పకాలిక సామాజిక సేవలు కూడా చేయవలసి వచ్చింది జగన్మోహన్ రెడ్డి పాలనలో. ప్రస్తుతం ప్రభుత్వం ఈ పరిస్థితులను మార్చాలని గట్టిగా సంకల్పించింది. మద్యం కుంభకోణంతో పాటు వేధింపులకు పాల్పడిన ఈయనపై కఠిన చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధంగా ఉంది. దీని ద్వారా సమాజానికి నిబద్ధత కలిగిన అధికారులకు అండగా ఉంటామనే బలమైన సంకేతం ఇవ్వాలని భావిస్తోంది. ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తూ చేపట్టిన రంగులు వేయడం వంటి పనుల నుండి పాఠ్య పుస్తకాలలో ప్రచార చిత్రాలు ముద్రించడం వరకు అనేక అక్రమాలు జరిగాయి. ఈ అక్రమాలన్నింటినీ వెలికితీసి బాధ్యులైన వారిని చట్టపరంగా శిక్షిస్తేనే వ్యవస్థ ప్రక్షాళన జరుగుతుంది.
నాటి వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన నుండి మొన్న జగన్ రెడ్డి పాలన వరకు ఈ ధనుంజయ రెడ్డి చేయని అక్రమం, అరాచకం, దోపిడీ లేదు. వీటన్నిటి మీద సమగ్రమైన విచారణ జరిపించడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైంది, సిద్ధంగా ఉంది. నమస్కారం. జూన్ పన్నెండు తర్వాత ఎప్పుడైనా ఇక ఆకస్మిక తనిఖీలే అన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ప్రజలకు అందించే సేవల్లో పూర్తి స్థాయి సంతృప్తి రావాల్సిందే. ఆర్టీసీలో సౌకర్యాలు, సేవలు ఇంకా మెరుగుపడాలి. దీపం లబ్ధిదారుల ఖాతాల్లో ఒకేసారి మూడు సిలిండర్ల సొమ్ము పడాలి. డేటా అనలిటిక్స్కు అన్ని శాఖల్లో అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రభుత్వ పథకాలు, సేవలపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా కూటమి పాలన అన్నారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. హజ్ యాత్రికులకు పకడ్బందీ ఏర్పాట్లు, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్ వెల్లడి. రెండవ విడతలో తొమ్మిది వందల ఆరు మంది హజ్ యాత్రికులకు హైదరాబాద్ నుంచి మూడు విమానాల్లో జెడ్డాకు ప్రయాణం. జెండా ఊపి యాత్ర ప్రారంభించిన మంత్రి ఫరూక్. మహిళలను వేధిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, మహిళా సాధికారతే ధ్యేయం. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులపై ఉక్కుపాదం మోపుతాం, ఫిర్యాదుల కోసం వెబ్సైట్ ప్రారంభిస్తాం అన్నారు. వైసీపీ నేతల్లో వణుకు ప్రారంభమైంది అన్నారు వర్ల రామయ్య. మద్యం స్కామ్పై సిట్ విచారణతో వైసీపీ నేతల వణుకు మొదలైంది. అందుకే ప్రజలను మభ్యపెట్టేందుకు సాక్షి మీడియాలో అచ్చోసిన ఆంబోతుల్లా రాతలు రాస్తున్నారు. అవినీతి చేయకపోతే భయం ఎందుకు? సొంత మీడియాలో కథనాలు ఎందుకు? దుబాయ్ నుంచి బంగారం తరలింపుపై నిగ్గు తేల్చాలి. ఐఏఎస్ ఐపీఎస్లు చట్టానికి అతీతులా అంటూ నిలదీశారు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య. మత్స్య దిగుబడులు పెంపే లక్ష్యమన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. ఫిష్ ఆంధ్ర పేరుతో వైసీపీ రాష్ట్రాన్ని దోచుకుందన్నారు మంత్రి. ప్రతి వారం నాలుగు శాఖల పరిధిలో పథకాలు, సేవలపై ప్రజల నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ను సమీక్షిస్తున్న సీఎం. తాజాగా రేషన్, దీపం, ఏపీఎస్ఆర్టీసీ, పంచాయతీ సేవలపై వెల్లడైన ప్రజాభిప్రాయాలను పరిశీలించారు. ఈ శాఖల పరిధిలో అమలవుతున్న ప్రభుత్వ కార్యక్రమాలపై ప్రజల నుంచి ఐవీఆర్ఎస్, క్యూఆర్ కోడ్ వంటి విధానాల ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. ఈ అభిప్రాయాలపై సిఎస్, సీఎంఓ సెక్రటరీలతో ముఖ్యమంత్రి చర్చించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తోందని, అన్ని శాఖల్లో ప్రభుత్వ పనితీరు, ప్రజాసేవల విషయంలో పూర్తిస్థాయి సంతృప్తి కనిపించాలని సీఎం చంద్రబాబు అన్నారు. కొన్ని శాఖల్లో మార్పు వచ్చిందని, అయితే ఆర్టీసీ వంటి చోట్ల ఇంకా సేవల్లో నాణ్యత పెరగాల్సి ఉందని సీఎం అన్నారు. దీపం టూ పథకం ద్వారా లబ్ధిదారులకు ఏడాదికి ఇచ్చే మూడు సిలిండర్ల సబ్సిడీ మొత్తాన్ని ఒకేసారి ముందుగానే లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని సీఎం అన్నారు.
లబ్ధిదారులు తమకు కావాల్సినప్పుడు దీపం పథకం కింద సిలిండర్ పొందవచ్చు. అయితే వారికి మూడు సిలిండర్లకు ఇచ్చే మొత్తాన్ని ప్రభుత్వం ముందుగానే చెల్లిస్తుంది. దీపం పథకం లబ్ధిదారుల నుంచి ఏజెన్సీ వాళ్ళు కానీ ఇతర స్థాయిల్లో కానీ ఎక్కడా డబ్బులు అదనంగా వసూలు చేసే పరిస్థితి ఉండకూడదన్నారు. మీరు ఈ నెల రేషన్ సరుకులు తీసుకున్నారా అని ప్రశ్నించగా డెబ్బై నాలుగు శాతం మంది అవునని, వాటి నాణ్యతపై ఎలా ఉంది అంటే బాగుందని డెబ్బై ఆరు శాతం మంది చెప్పారు. రేషన్ పంపిణీలో నాణ్యతపై ప్రజల సంతృప్తిలో పశ్చిమ గోదావరి జిల్లా ప్రథమ స్థానంలో ఉంది. అదేవిధంగా గ్యాస్ డెలివరీ సమయంలో డబ్బులు డిమాండ్ చేస్తున్నారా అనే అంశంలో అరవై రెండు శాతం మంది లేదు అని చెప్పారు. పలు చోట్ల ఈ విషయంలో సమస్య ఉందని, నేరుగా వారి ఖాతాల్లో ముందుగానే డబ్బులు వేయడం ద్వారా ఈ సమస్యకు పరిష్కారం చూపాలన్నారు. ఆర్టీసీ సేవల విషయంలో ప్రయాణికుల నుంచి ఆశించిన స్థాయిలో సంతృప్తి వ్యక్తం కాలేదని, ఈ విషయంలో అధికారులు మరింత ప్రభావవంతంగా పనిచేయాలని సీఎం అన్నారు. బస్టాండ్లలో తాగునీటి సౌకర్యం, టాయిలెట్ల నిర్వహణ విషయంలో ప్రయాణికుల నుంచి అసంతృప్తి వస్తోందని దీన్ని సరిచేసుకోవాలని సీఎం సూచించారు. తాగునీటిపై నలభై నాలుగు శాతం, టాయిలెట్లపై యాభై ఐదు శాతం మంది అసంతృప్తి వెల్లడించారు. ఇక పంచాయతీ సేవల విషయానికి వచ్చేసరికి ఇంటి నుంచి చెత్త సేకరణ జరుగుతుందా అనే ప్రశ్నకు అరవై శాతం మంది అవుననే చెప్పారు. గతంలో పోల్చుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో చెత్త సేకరణ మెరుగైందని సీఎం అన్నారు. అనూహ్య మార్పులు తేవచ్చన్నారు. ఒక ప్రభుత్వ పథకం లేదా కార్యక్రమంపై ప్రజల్లో అసంతృప్తి వ్యక్తమవుతున్న సందర్భంలో వాటికి కారణాలను తెలుసుకుని దానికి అనుగుణంగా అధికారులు, ఉద్యోగులు పనిచేయాలన్నారు. ప్రతి శాఖలో ఉన్నతాధికారులు ఆయా శాఖలపై వచ్చే డేటాపై అనలిటిక్స్ ద్వారా సేవలను మెరుగుపరచాలని సీఎం సూచించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రస్తుతం మూడు వందల ఇరవై ఐదు సేవలు అందుతున్నాయి. మనమిత్ర ద్వారా వాట్సాప్ సేవలు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు నలభై ఐదు లక్షల మంది ఈ సేవలను విజయవంతంగా వినియోగించుకున్నారు. జూన్ పన్నెండవ తేదీ నాటికి ఐదు వందల సేవలు అందించాలని ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంది. దీనికి సంబంధించి కసరత్తు జరుగుతోంది. అదేవిధంగా ప్రభుత్వ ప్రతిపాదిత డ్రోన్ సిటీ ఓర్వకల్ ఇండస్ట్రియల్ నోడ్లో మూడు వందల ఎకరాల్లో ఏర్పాటు కానుంది. ఇందులో మొదటి దశ నూట పదహారు ఎకరాల్లో నెలకొల్పుతున్నారు. దీనిలో ముప్పై ఎనిమిది సంస్థలు భాగస్వాములు అయ్యేందుకు ఆసక్తి చూపించాయి. ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు సంబంధించి డిపిఆర్ సిద్ధం కాగా టెండర్ల ప్రక్రియ జూన్ పన్నెండు నాటికి పూర్తవుతుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.